పేదరిక నిర్మూలన జరగాలి అంటే it's only through education, ఇంకా వేరే షార్ట్ కట్ లేనే లేదు. అందుకని నేను గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి నేను పందా మార్చుకున్నా, ఇటు ఎడ్యుకేషన్కి వచ్చేసిన. సో ఇక్కడ ఉన్న వాళ్ళు మీరందరూ కూడా పేదరికం నుంచి బయటకు వచ్చిన వాళ్ళే నాకు తెలుసు. ఇందులో more than seventy percent people కదా. సో మీరందరూ కూడా పేదరికం నుంచి బయటకు ఎట్లా వచ్చిండ్రు? It's just because of education. కానీ ఈ education ఇవ్వడానికి వీళ్ళు ఇష్టపడటం లేదు. అందుకనే బడ్జెట్ని, మన తెలంగాణ రాష్ట్రం బడ్జెట్ ఎంత తెలుసా మీకు? Education allocation it is just six point four percent ఇచ్చిండు. That is the lowest in the history of Indian states, not only Telangana. Lowest budget allocation for education six point four percent, right? And Telangana is the only state having single digit of allocation to the education, less than ten percent. అన్ని టెన్ పర్సెంట్ కంటే ఎక్కువనే ఉన్నవి. కొన్ని రాష్ట్రాలు, ఢిల్లీ లాంటి రాష్ట్రాలు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అలొకేషన్ బడ్జెట్కి ఇచ్చారు వాళ్ళు. సో ఈ మధ్యకాలంలో హర్యానాకి వెళ్ళాను. సో హర్యానాలో ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ లేదండి. సో హర్యానా is top ఫైవ్లో ఉంది. సో పంజాబ్లో మొత్తం రాష్ట్రంలో పదకొండు రెసిడెన్షియల్ స్కూల్సే ఉన్నవి. So Punjab is number now number one now. మీకు తెలుసు కదా అది పీజీఐ పర్ఫార్మెన్స్ గ్యారంటీ ఇండెక్స్లో Punjab is number one. Punjab Chandigarh is number one as a union undertaking and state as Punjab is number two. So విషయం ఏంటంటే ఇక్కడ మనలందరూ ఏమనుకుంటారంటే క్వాలిటీ education దొరకాలి అంటే రెసిడెన్షియల్ స్కూల్ అనుకుంటారు. ఈ ప్రపంచంలో ఏ దేశం కూడా రెసిడెన్షియల్ స్కూల్స్ ద్వారా అభివృద్ధి చెందలేదు విద్య. It is all general schools, general education. So మనకి వీళ్ళు ఒక ఫార్మా నేర్చుకున్నారు ఈ రాజకీయ నాయకులు. ఏదో ఒక ఐదు పర్సెంట్ పిల్లలకి రెసిడెన్షియల్ స్కూల్స్ పడేస్తే ఇక మొత్తం విద్య చేసినట్టే అనే దాంట్లో మనల్ని బుడ్డి కొట్టిస్తున్నారు ప్రజలందరినీ కూడా. సో ఇది చాలా తప్పు ఇది. సో ఫైనల్గా నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే యాజ్ ఎ చేంజ్ మేకర్ దయచేసి మీరు ప్రజలకి అవేర్నెస్ ఇవ్వండి. సో పేరెంట్స్కి అవేర్నెస్ ఇవ్వండి. ప్రభుత్వాలు కావాలనే విద్యను ధ్వంసం చేస్తున్నవి, కావాలనే పేదరికంలో ఉంచుతున్నవి, విద్యను నాణ్యమైన విద్యను ఇవ్వకుండా అనే ఒక సమాచారాన్ని కావాలని వీళ్ళు నాణ్యమైన విద్య ఇవ్వటం లేదు. సో అది దానికి మనకి విరుగుడు ఏంటంటే మనము తల్లిదండ్రుల్ని ఆర్గనైజ్ చేయాలి. తల్లిదండ్రులను ఆర్గనైజ్ చేయడం ద్వారా మాత్రమే ఆ డిమాండ్ని పెడితే ఆ డిమాండ్ ద్వారా మా ఓట్లు పోతాయనే భయంతో విద్యకు ప్రాముఖ్యత ఇవ్వాల్సి వస్తుంది, బడ్జెట్ పెంచాల్సి వస్తుంది, నాణ్యమైన విద్య ఇవ్వాల్సి వస్తుంది తప్ప ఉత్తుత్తగానే మాత్రము ఇవ్వరు. సో అది ఆ బాధ్యత, ఆ గురుతర బాధ్యత మీ మీదనే ఉంది. లాస్ట్కి వన్ పాయింట్ చెప్ మీరు అందరు చూస్తారు కదా సింగపూర్ education వాటి వెళ్ళినప్పుడు, ఆర్ మీరు యూట్యూబ్లో కూడా చూస్తారు కదా, అలాంటి number one state of the art education మనకి రావాలి అంటే, so just equivalent to European education, Scandinavian countries education మనకి ఇవ్వాలి అంటే we need simple money, that is just sixty five thousand crores. దాన్ని ఒక ఐదు సంవత్సరాలు స్ప్రెడ్ చేస్తే మీకు సుమారుగా ఒక పన్నెండు వేల కోట్లు, పదమూడు వేల కోట్లు వస్తుంది. ఆ పన్నెండు వేల పదమూడు వేల కోట్ల రూపాయలు ఎక్స్ట్రా మీ టీచర్లకు సంబంధించిన శాలరీస్ ఒక ఇరవై వేల కోట్లు కాకుండా ఎక్స్ట్రా ఇది ఒక పదకొండు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇస్తే, ఐదు సంవత్సరాలు ఇస్తే మీకు యూరోపియన్ education వస్తుందండి. Very simple logic. లేవా మన దగ్గర? అది దాన్ని మీరు in terms of percentage of allocation to education calculate చేస్తే ఎంత వస్తుందయ్యా అంటే పన్నెండు నుంచి పదమూడు పర్సెంట్ వస్తుంది అంతే. It is అంటే very much doable it is. కానీ చేయరు. సో చేయడానికి వాళ్ళకి మనసు రాదు, ఎందుకంటే వాళ్ళ యొక్క ఐడియాలజీ వేరు. సో ఇలాంటి విషయాలను మనం జాగ్రత్తగా గమనించి దయచేసి మీరు యాజ్ ఏ రెస్పాన్సిబుల్ సిటిజన్ ఈ education మీద పేరెంట్స్కి అవేర్నెస్ ఇవ్వాలి, పేరెంట్స్తోని మనం ఆర్గనైజేషన్స్ బిల్డ్ చేయాలి, వాళ్ళతో డిమాండ్ చేయించాలి, అందరికీ కూడా నాణ్యమైన విద్యని అప్ టు హయ్యర్ education వరకు ఇప్పించగలిగితే ఈ సొసైటీ ఈరోజు నూట ముప్పై నాలుగో ర్యాంకులో ఉంది. రెండు వందల దేశాలలో నూట ముప్పై నాలుగో ర్యాంక్ ఉన్నాం మనము. అలాంటి మనం టాప్ టెన్లోకి రావడానికి అవకాశాలు ఉన్నవి. సో వీటి మీద మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది.